తిరుపతి జిల్లా వి.సి.కె పార్టీని సత్యవేడు నియోజకవర్గంలో బలోపేతం చేసి నియోజకవర్గంలో బూత్ కమిటీలు ఏర్పాటు చేసిన వి.సి.కె పార్టీ జిల్లా కార్యదర్శి బి మహేష్ లాయర్ వెల్లడి.
నా పేరు మహేష్. నేను సత్యవేడు నియోజకవర్గం చెందిన వ్యక్తిని. నేను లాయర్గా ప్రాక్టీస్ చేసుకుంటున్నాను ఇక్కడ.
ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్రంలో వి.సి.కె పార్టీ చాలా పెద్ద పార్టీ.
నేను వీసీకే పార్టీలో చిత్తూరు జిల్లా ఇన్ఛార్జిగాను మరియు
గత నెల తిరుచిలో పన్నెండు లక్షల మంది జనాభాతో భారీ బహిరంగ సభను విజయవంతం చేశామని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీ స్టేట్లో ఐదు నుంచి పది ఎంపీ స్థానాల్లో పోటీ చేయనున్నట్లు మీడియా సమావేశంలో వి.సి.కె పార్టీ జిల్లా కార్యదర్శి మహేష్ లాయర్ మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
సత్యవేడు నియోజకవర్గంలో వీసీకే పార్టీ కార్యకర్తగాను పనిచేసుకుంటున్నాను. వీసీకే పార్టీ ముఖ్యంగా తమిళనాడులో ఒక పెద్ద స్థానాన్ని కలిగి ఉంది. నా పేరు మహేష్. నేను సత్యవేడు నియోజకవర్గం చెందిన వ్యక్తిని. నేను లాయర్గా ప్రాక్టీస్ చేసుకుంటున్నాను ఇక్కడ. నేను వీసీకే పార్టీలో చిత్తూరు జిల్లా ఇన్ఛార్జిగాను మరియు సత్యవేడు నియోజకవర్గంలో వీసీకే పార్టీ కార్యకర్తగాను పనిచేసుకుంటున్నాను. వీసీకే పార్టీ ముఖ్యంగా తమిళనాడులో ఒక పెద్ద స్థానాన్ని కలిగి ఉంది. విముక్త శక్తుల కక్షి పార్టీ తమిళనాడులో రీసెంట్గా జరిపిన తిరుచిలో మహానాడులో పన్నెండు లక్షల మంది దాకా పాల్గొని ఆ ప్రోగ్రాంని విజయవంతం చేసినారు. డాక్టర్ తిరుమావళవన్ గారు దేశంలో జరుగుతున్నటువంటి దళితులపై జరుగుతున్న అక్రమాలపై ఆయన నిరంతరం పోరాడుతూ ప్రజల కోసం ఎప్పుడూ ప్రజల్లోనే నిలిచి కష్టపడి వాళ్ళ యొక్క ప్రతి ఒక్క విషయంలోనూ ఆయన పాల్గొని వారి యొక్క అవసరాలను తీర్చుకుంటూ ఉంటున్నారు. ప్రస్తుతం ఏపీ, తెలంగాణ, కర్ణాటక, కేరళ, సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రాల్లో కూడా వీసీకే పార్టీ బలంగా డెవలప్ అవుతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎలక్షన్లో కంటెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు మంది దాకా వీసీకే పార్టీ తరఫున పోటీ చేయబోతున్నారు. ఐదు మంది ఎంపీలు కూడా వీసీకే పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తున్నారు. వీసీకే పార్టీ స్టేట్ ప్రెసిడెంట్ విద్యాసాగర్ గారు మరియు state general secretary P T M Sivaprasad గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ప్రతి జిల్లాల్లోనూ వీసీకే పార్టీ పనులు మరియు బూత్ కమిటీ నియామకాల గురించి విరివిగా మీటింగ్లు జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్ని మండలాల జిల్లాల్లోనూ బూత్ కమిటీలు వేస్తున్నారు. నేను సత్యవేడు నియోజకవర్గం తరఫున ఏడు మండలాల్లోనూ బూత్ కమిటీ నియమిస్తా వస్తున్నాను. తొందరలోనే అన్ని బూత్ కమిటీలను ఫినిష్ చేస్తున్నాను. మరియు ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, దళితులపై అఘాయిత్యాలు అనేది చిన్న వ్యక్తిగా ఉన్నా సరే, పెద్ద వ్యక్తిగా ఉన్నా సరే, ఇప్పటైనా సరే, చదువుకున్నా చదువుకోకపోయినా ఎప్పటికైనా సరే అగ్న అగ్రవర్ణాల నుంచి దళితులకు ఎల్లప్పుడూ ప్రాబ్లం అనేది, సమస్యలు అనేది పొంచి ఉంది అనే ఒక విషయం ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ సత్యవేడు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలే ఒక నిదర్శనంగా ఉంది. దళిత ఎమ్మెల్యే ఆదిమూలం గారు ప్రజెంట్ ఇక్కడ వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో మాకు తెలిసి నోరు విప్పిన దాఖలాలు లేవు. ఆయన ఒకే ఒక విషయంగా నోరు మెదిపారు, అంతే. ఆయనకి ఇక రాజకీయ జీవితం లేకుండా చేస్తున్నారు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి నాయకులు. ఆదిమూలం గారి స్టేట్మెంట్ ప్రకారం ఆదిమూలం గారు మరియు మినిస్టర్ పెద్దిరెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మాట్లాడుతున్నప్పుడు ఈయనను మరలా సత్యవేడు నియోజకవర్గం నుంచి కాకుండా ఎంపీ తిరుపతి నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేయమని పార్టీ నుంచి ఆయనకు పిలుపు రావడం జరిగింది. కానీ ఆయన దానిని తిరస్కరించి మరలా సత్యవేడు ఎమ్మెల్యే కోసమే ఆయన ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. కానీ సత్యవేడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేపై కొన్ని విషయాల్లో ఆయనకు అగెన్స్ట్ గా ఉన్నారు కాబట్టి మీకు సీటు ఇవ్వడం అంత బాగా లేదు, కాబట్టి మీరు ఎంపీగా కంటెస్ట్ చేయమని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. కానీ ఎమ్మెల్యే గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన నోరు తెరిచి మాట్లాడిన విషయం ఏంటంటే అంటే ఈ ఒక్క విషయమే, నాకు నియోజకవర్గంలో చెడ్డ పేరు ఉంది అంటున్నారు కదా, అది ఎట్లా?